Thank you very much. Next మన కాలేజీకి మన ఎంపీ గారు ఉన్నటువంటి పెమ్మసాని కూడా సార్ కూడా ఒక.
ప్రిన్సిపాల్ షైనా గారికి, ఈనాటి కార్యక్రమ ముఖ్య అతిథి కళాశాల ప్రెసిడెంట్ మిత్రులు సోదరులు రెహమాన్ గారికి, ఈసీ మెంబర్ లాలోజర్ గారికి, నా సోదరుడు ఖాదర్ముడి గారు ఈసీ మెంబర్కి, ఒలి బాషా గారికి, బాబర్ గారికి, కలాం గారి అందరి పేర మీ అందరికీ ఈ కార్యక్రమం వచ్చినందుకు మీకు మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుతున్నాను. కళాశాల టీచింగ్, నాన్ టీచింగ్ అందరూ కూడా ఎంతో ఉత్సాహంగా నా జన్మదిన వేడుకలు చాలా కష్టపడి బ్రహ్మాండంగా చేశారు. వాళ్ళని ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తున్నాను. మరి ఈ కాలేజ్ గురించి చెప్పాలంటే చాలా చరిత్ర ఉంది. Andhra Muslim College Mohammadiya Education Society target పేద బలహీన బడుగు వర్గాలు, మైనార్టీలతో పాటు వాళ్ళని విద్య ఇవ్వటం, వాళ్ళని విద్యావంతులు చేయటం, గుణవంతులు చేయటం, వాళ్ళకు మంచి జీవితాన్ని సాగించాలని ఆ ఉద్దేశంతో మహమ్మదియా ఎడ్యుకేషన్ సొసైటీ స్థాపించారు పెద్దలు. మరి అదేవిధంగా ఇవాళ విద్యారంగం కమర్షియల్ అయిపోయింది. అలాంటి పరిస్థితుల్లో కూడా ఇవాళ ఎంతో కొంత ఇచ్చినా కూడా డిగ్రీ జూనియర్ కాలేజ్ నుంచి పాస్ చేసి ఈ కాలేజ్ గర్వపడుతుంది. సెవెన్ పర్సెంట్ రిజల్ట్ సంపాదించినందుకు.